Action.
Hi guys, ఈ రోజు అయితే మేము చేయబోతున్న వీడియో సోషల్ అవేర్నెస్ వీడియో. ఈ రోజు మేము ఏం చేయబోతున్నామంటే మా బైక్ లో petrol అయిపోతే ఎవరైనా హెల్ప్ చేస్తారో లేదో అని చూడడం. మనకైతే ఎవరైతే petrol ఇచ్చి హెల్ప్ చేస్తారో మనము వాళ్ళకి సర్ప్రైజ్ గా లీటర్ petrol ఇస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఈ వీడియో సూపర్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
రోడ్డు మీద నిలబడ్డా ఎవరైతే petrol ఇస్తారో, ఎవరైతే ఇస్తారో ఎవరు ఇయ్యరో చూద్దాం. Petrol
యాందిరయ్యా యాం చేస్తున్నా?
petrol petrol
sir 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 ఏంటి సార్ అది?
petrol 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 కొంచెం petrol ఇస్తారా? స్కూటీకి వెళ్ళదా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
Thank you అన్న. అన్న petrol, అన్న petrol కొంచెం petrol ఇయ్యరా కొంచెం petrol.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
దే దట్లున్నదా,
రారా ఇటు రారా.
దే దట్లున్నదా. petrol తీసిస్తా అంటే రమ్మంటుండు బండి మీద, petrol బంక్ తీసుకుపోతారట. ఎవరు ఇస్తలేరు petrol.
అంతేలారా.
అన్నా కొంచెం petrol, కొంచెం petrol ఇవ్వవా? petrol petrol కొంచెం petrol ఇవ్వవా? కొట్టరం అన్నా
ఇక్కడే పంప్ కూర్చో వదిలేస్తా.
మాకు కొట్ట అంటే తీసియాలని
కాదు, నా దాంట్లో లేవు అన్ని కొట్టుకుంటున్నా ఆల్రెడీ రిజర్వ్లా ఉంది బండి.
ఆహా
ఇక్కడ దాకా వదిలేస్తాను, పంప్ దాకా కూర్చో కూర్చో.
అదే అదే అదే. ఏ లేదు కొంచెం తీసిస్తేనే కావాలి, ఏ లేదు కొంచెం తీసిస్తేనే కావాలి.
కామన్ సెన్స్ ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
కాదు ఇక్కడే ఉంది కదా పంపు, కంటైనర్ దగ్గర
అదే సరే అన్న, okay thank you.
వదిలేస్తా కూర్చో.
Okay okay thank you.
అదే అదే
Help చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ petrol మాత్రం తీసిస్తలేరు. అంకుల్ petrol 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 ఇవ్వండి. ఎవ్వరు ఇస్తలేరు petrol. అడిగిన
గుండె తరుక్కుపోతుంది ఆంజనేయులు.
అర్థం కాలే. ఎక్కడ petrol బంకు?
ఇదిగో ఆ బోర్డు పక్కనే, ఆ పక్కనే ఉంది, వెళ్ళు.
ఓకే ఇక్కడ పక్కనే ఉందా? Okay okay thank you uncle. వచ్చేసి ఏమంటుండంటే పక్కన petrol పంప్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకొని అని అంటుండు, అక్కడికి వెళ్ళి తీసుకొని అని అంటుండు.
ముసలుడే గాని మహానుభావుడు.
ఎవరైతే petrol ఇస్తారు ఫ్రెండ్స్.
అన్న petrol ఇవ్వన్న, petrol మాకు కొంచెం petrol కావాలి.
నడు petrol బంక్ వరకు దొబ్బుతా.
అంటే మాకు petrol కావాలి, కొంచెం
అదే ఆడ వరకు తీసుకుపోతా నడు.
కొంచెం తీసేయండి అని, కొంచెం తీసేయండి petrol.
బండితోటే తీసుకుపోతా స్వామి.
బండితోటా? అట్లా కాదు, మాకు కొంచెం పెట్రోలే కావాలని.
లేదు లేదు, బండి వరకు తీసుకుపోతా నీకు petrol వరకు ఆడ వరకు తీసుకుపోతా బండితోటే.
కొంచెం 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 ఇవ్వండి, కొంచెం ఇవ్వండి.
కష్టం స్వామి. నేను చేసా పోదాం అనుకున్నాను.
కొంచెం కొంచెం అడుగుతున్నా.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేననుకున్నది ఈ రోజు చూస్తున్నాను ఆంజనేయ.
petrol petrol కొంచెం petrol ఇస్తారా?
కొంచెం petrol ఇస్తారా బ్రో? బ్రో కొంచెం petrol ఇస్తారా?
నా దాంట్లో petrol లేదు, నా దాంట్లో petrol లేదు.
ఇవ్వచ్చు, పర్లేదు.
లేదా petrol లేదా?
లేదు, నేను కొట్టించాను చెప్తున్నా మీకు.
ఆహా, ఓకే ఓకే.
బ్రో కొంచెం లైట్గా.
తీరా
బ్రో.
తీయ, నువ్వు తీయు.
గన్.
ఓకే అన్న.
ఒక నిమిషం.
ఒక్క నిమిషం బ్రో.
అంటే మేము యూట్యూబ్లో వీడియో చేస్తాం అన్నమాట.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మాకు ఎవరైతే petrol ఇస్తారో అంటే వాళ్ళకి సర్ప్రైజ్గా మేమే ఇస్తాం.
ఓకే ఓకే.
అంటే రోడ్ల మీద ఇట్లా బండి ఆగి ఉంటే ఎవరైనా ఇస్తారో లేదో అని హెల్ప్ చేస్తారో లేదో అని చెప్పేసి మేము వీడియో తీస్తాం అన్నమాట.
Okay
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
okay okay
ఏ పో తీసుకురా పో. ఇలా మనకు హెల్ప్ చేయాలని చెప్పేసి, అంటే ఇట్లా ఉంటారు కదా రోడ్ల మీద, అట్లా అని చెప్పేసి ఎంతోమంది అయినా కానీ ఆపి ఆ పక్కన బంక్ ఉన్నది అదేనని చెప్తారు, కానీ ఎవరైతే petrol తీసిమంటే ఎవరు ఇస్తలేరు.
okay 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 అన్న.
అట్లా అని చెప్పి మీరు తీసిచ్చారు.
ఓకే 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 అన్న,
Thank you, సంతోషం. ఇట్లా ఒక మనిషికి మనిషి హెల్ప్ చేయాలని చెప్పేసి.
పెద్ద స్కెచ్చే.
ఓకే, thank you అన్న.
Thank you అన్న.
ఓకేనా, thank you.
నేనైతే చెప్తున్నా ఏంటంటే బండిలు చూసి ఇట్లా చేయకండి.
అదే అదే
ఒక వ్యక్తి చేయవలసిన అవసరం ఉంటేనే ఉంటుంది, పక్క వాళ్ళతోనే ఉంటుంది.
రోడ్ల మీద పెట్టేటప్పుడు అర్జెంట్లో వెళ్ళిపోతాం కాబట్టి.
హెల్ప్ చేయండి ఎంతో కొంత. అర్జెంట్ ఉంటుంది, ఫ్యామిలీతో ఉంటారు, కొన్ని హెల్త్ అమ్మాయిలు హెల్త్ బాగోకుండా ఏదో ఒకటి ఉంటుంది, వాళ్ళది ఒకటి ఉంటుంది.
అవును,
హెల్ప్ చేయడం మంచిది అనిపిస్తుంది, అంతే, మంచిగా అంతే.
అదే అదే రోడ్ల మీద పోయేటప్పుడు ఎందుకంటే అర్జెంట్ వెళ్ళిపోతాం, బండిలో petrol చూసుకుంటాము, చూసుకోకుండా వెళ్ళిపోతాం, అర్జెంట్లో పోతాం. petrol కూడా ఏదైనా సరే బండికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు హెల్ప్ చేయాలని చెప్పేసి మేము ఇట్లా అవేర్నెస్ వీడియో చేసి ఉంటుంది.
ఓకే ఓకే
ఓకే
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఓకే అన్న, Thank you అన్న.
okay, thank you. Okay, thank you.
Okay thank you అన్న. ఓకే.
ప్లీజ్ సరప సపర సరపకర సరపకర సరపక సరపకరాయ్ సరపకరాయ్.